Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, చాలామంది అడుగుతున్నారు MOHARRAM యొక్క రోజు, MOHARRAM యొక్క పదవ తారీఖు ashura యొక్క రోజు ఏమి చేయాలి, ఏమి చేయకూడదని చెప్పి. ఏమి చేయకూడదని చెప్పి నేను చాలా వీడియోస్లో చెప్పాను. మళ్ళీ మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైతే చేయవలసిన పనులు ఉన్నాయో అవి చేస్తే సరిపోతుంది. అవి కాకుండా మిగతా ఏమి కూడా మీరు చేయవలసిన అవసరం లేదు. మీకు ashura రోజు మీరు ముఖ్యంగా చేయవలసిన పని ఉపవాసం ఉండడం. ఎందుకంటే ఈ యొక్క విషయాన్ని స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, చేశారు. అందువలన దీన్ని మనం కూడా ఆచరించాలి. ఎవరైతే ఉపవాసం ఉండాలనుకుంటున్నారో వాళ్ళు రెండు రోజులు ఉండడానికి ప్రయత్నం చేయండి. ఒకటి తొమ్మిదవ తారీఖు, పదవ తారీఖు. ఒకవేళ మీరు తొమ్మిది పది ఉండలేరు అనుకుంటే గనుక పదవ తారీఖు, పదకొండవ తారీఖు, ఈ రెండు రోజులు కూడా మీరు ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. రెండు వేల ఇరవై ఐదులో జూలై నెల పదవ తారీఖు, పదకొండవ తారీఖు వస్తుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ashura యొక్క పదవ తారీఖు మీరు చేయవలసిన పని ముఖ్యంగా ఉపవాసం ఉండడం. అలాగే మీరు మరో ముఖ్యంగా చేయవలసిన పని ఆ రోజంతా కూడా ఎక్కువగా దరూద్ షరీఫ్ చదవడం, అల్లాహ్ యొక్క నామస్మరణ చేయడం. అంటే ఆ రోజు మనం ఎటువంటి చెడు పనులు చేయకుండా ఎక్కువగా అల్లాహ్ యొక్క ఆరాధనలో నిమగ్నం అవ్వడం. అలాగే మూడవ పని తప్పకుండా ఐదు పూటల నమాజ్ చదవడం. ఎందుకంటే ఇస్లాం ధర్మంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి చెప్పిన రోజు, ఆ యొక్క రోజుకి ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి ఒక సంవత్సరం ముందు గడిచిన పాపాలన్నీ కూడా క్షమించబడతాయి అని చెప్పి ప్రవక్త గారు మనకి తెలియజేశారు. మనం చాలా పాపాత్ములము, పాపాలు చేస్తూ చేస్తూ పాపాల యొక్క సముద్రంలో మునిగిపోయాము. అలాంటి పాపాత్ములం మనం కాబట్టి తప్పకుండా మనం ఉపవాసం అనేది ఉండాలి. అలాగే ఐదు పూటల నమాజ్ కూడా చదవాలి. అలాగే మూడవ పని అల్లాహ్ యొక్క ఆరాధన, దరూద్ షరీఫ్ కూడా తప్పకుండా చదవాలి. అలాగే తప్పకుండా గుసుల్ స్నానం చేయాలి అనుకోవడం, లేదా తప్పకుండా కొత్త బట్టలు వేసుకోవాలి అనుకోవడం, లేదంటే నల్ల బట్టలు వేసుకోవాలి అనుకోవడం, ఇవన్నీ కూడా షరియాత్లో లేవు. మీకు ఏ బట్టలు ఉంటే ఆ బట్టలు వేసుకోండి. ఈ యొక్క రోజుని సంతోషంగా గడపడానికి ప్రయత్నం చేయండి. చాలామంది అంటారు ఇది బాధాకరమైన నెల, ఆ యొక్క రోజు హజరత్ ఇమామే హుసేన్ రజీ అల్లాహు తాలాన్హు గారు చనిపోయారు, అందువలన మేము బాధగా గడుపుతాము అంటారు. వాళ్ళకి తెలియక వాళ్ళు ఈ విషయాన్ని చెప్తున్నారు. ఇమామే హుసేన్ రజీ అల్లాహు తాలాన్హు గారు చనిపోయారు అని మీరు చెప్తున్నారు, కానీ మేమంటాము ఇమామే హుసేన్ రజీ అల్లాహు తాలాన్హు గారు అల్లాహ్ కోసం ప్రాణత్యాగం చేశారు, ఇస్లాం కోసం, నమాజ్ కోసం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారి మాట కోసం.
దానికోసం ఇమామ్ హుసేన్ రజీ అల్లాహు తాలాన్హు గారు చనిపోయారంటే మనం సంతోషించాలి. ఆయన ఎందుకు చ చనిపోయారు? ఆత్మహత్య చేసుకొని చనిపోయారా ఏంటి? ఆత్మహత్య చేసుకొని చనిపోతే అప్పుడు మీరు బాధపడాలి, అయ్యో చనిపోయారే అని. ఆయన అల్లాహ్తో అడిగి మరి, అయ్య అల్లాహ్, నా యొక్క ప్రాణం నీకు అంకితం చేస్తున్నాను అని చెప్పి, ఆయనకి తెలుసు అంతమంది శత్రువుల మధ్య ఆయన వెళ్ళి యుద్ధం చేస్తున్నారు అంటే ఆయన ప్రాణం పోతుంది అని కూడా ఆయనకి తెలుసు. అయినా కూడా ఇమామ్ హుసేన్ రజీ అల్లాహు తాలాన్హు గారు వెళ్ళారు, యుద్ధం చేశారు, ఆయన యొక్క ప్రాణాన్ని అల్లాహ్కి అర్పించారు. అంటే ఆయన యొక్క స్థానం షహీదుల యొక్క స్థానంలో వెళ్ళింది. అలాంటప్పుడు మనం సంతోషించాలి. ఎందుకంటే ఎవరైతే అల్లాహ్ కోసం ప్రాణత్యాగం చేస్తారో వాళ్ళకి ఎటువంటి కర్మపత్రాల లెక్క ఉండదు, తిన్నగా వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోతారు. నా ప్రేమ సోదర మహాశివులారా, అందువలన మనం బాధపడకూడదు, సంతోషించాలి, గర్వించాలి మా కోసం ప్రాణత్యాగం చేసిన ఇమామ్ హుసేన్ రజీ అల్లాహు తాలా అన్హు గారు అని చెప్పి. అలాగే చాలామంది బాధగా గడపాలి అంటారు, ఈ యొక్క నెల చెడు నెల అంటారు, ఈ యొక్క నెలలో పెళ్ళిళ్ళు చేసుకోకూడదు అంటారు, ఈ యొక్క నెలలో ఇల్లులు మారకూడదు అంటారు. ఇవన్నీ ఏమి కాదండి. ఇస్లాంలో వీటికి ఎటువంటి దూరం దూరం నుండి కూడా ఎటువంటి ఆధారాలు లేవు. ఇవన్నీ మన్హూస్, అంటే ఇవన్నీ కూడా చెడు అని కాదు, ఇవన్నీ చేస్తే ఏదో పాపం తగులుతుంది అని కాదు. ఇవన్నీ అంటే ఏదైతే మంచి పనులు ఉన్నాయో ఈ మంచి పనులు చేయడం వలన మనకి ఏదో నష్టాలు కలుగుతాయి అని చెప్పి కూడా కాదు. అన్ని రోజులు అల్లాహ్ చేసినవే, అన్ని నెలలు కూడా అల్లాహ్ చేసినవే. ప్రతి సమయం, ప్రతి సెకండ్, ప్రతి నిమిషం కూడా అల్లాహ్ చేతిలోనే ఉంది, అల్లాహ్ ఆజ్ఞలోనే ఉంది. అల్లాహ్ ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అనే నమ్మకాన్ని ప్రతి ఒక్క విశ్వాసి వాళ్ళ యొక్క మనసులో దాచిపెట్టుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా నేను మారు మారు ఎందుకు చెప్తున్నానంటే, ఇస్లాంలో లేని విషయాలు తీసుకువచ్చి పీర్ల పండుగ అని చెప్పి, అలాగే షర్బత్ మేళా అని చెప్పి, అలాగే ఇంకా చాలా లేని ఎన్ని అని చెప్తాము, మనం నోటితో లెక్కించుకుంటూ ఉంటే లెక్కలేనన్ని పనులు ఇస్లాంలో ఉన్నాయి. అందువలన నేను చేసే పనులు మాత్రమే చెప్తున్నాను, చేయకూడని పనులు అయితే ఇవి చేస్తే ఇంకా మిగతా అన్నీ కూడా చెయ్యని పనులే. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఆ రోజు ఉపవాసం ఉండండి, అల్లాహ్ యొక్క నామస్మరణ ఎక్కువగా చేయండి, అలాగే ఎక్కువగా అల్లాహ్తో దుఆ అడగండి. అయ్ అల్లాహ్, అయ్ అల్లాహ్, ఈ రోజు యొక్క బరకత్తో మా యొక్క పాపాలు క్షమించండి, మా యొక్క జీవితంలో కొత్త సంవత్సరం మీరు ప్రసాదించారు, ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ యొక్క ఆరాధన చేసే యొక్క భాగ్యాన్ని, ఒక్క నమాజ్ కూడా వదలని యొక్క అవకాశాన్ని నాకు కల్పించండి. ప్రతి మా యొక్క జీవితంలో కష్టాల నుండి, బాధల నుండి, ఇబ్బంది నుండి వీటన్నిటిని కూడా మమ్మల్ని దూరంగా పెట్టండి. ప్రతి అడుగులో మీ యొక్క సహాయం దయచేయండి. ఇలాంటి దుఆ అల్లాహ్తో అడగండి. చాలామంది అంటారు ఇమామ్ హుసేన్ రజీ అల్లాహు తాలా అను గారు చనిపోయారు, MOHARRAM యొక్క నెల బాధ నెల అని చెప్పి. కానీ చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, MOHARRAM యొక్క నెల మన యొక్క జీవితంలో ఒక సంవత్సరం తీసుకువచ్చే నెల, అంటే కొత్త సంవత్సరం మొదలవుతుంది MOHARRAM యొక్క నెలలో.
కొత్త సంవత్సరంలో మనం ఏమేం పనులు చేయాలి, అల్లాహ్తో ఎక్కువగా దుఆ చేయాలి, నమాజ్ చదవాలి, ఇవన్నీ కూడా మనం చేసి ఒకవేళ మీకు అవకాశం ఉంటే అల్లాహ్ యొక్క పేరు మీద అల్లాహ్ యొక్క నామముతో సదకా దానం చేయాలి, పేదవారిని ఆదుకోవాలి, పేదవారికి భోజనం తినిపించాలి. నేను పేదవారికి అని చెప్తున్నాను, మీ కుటుంబ సభ్యులకు అనట్లేదు. ఇప్పుడు భోజనాలు పెట్టాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు టెంట్లు వేసి భోజనాలు పెట్టడం మొదలు పెడతారు. నేనంటుంది ఎవరైతే ఎవరైతే దానికి అర్హులు కారో, ఎవరైతే దానికి అర్హులు కారో అలాంటి వారికి భోజనం పెట్టాలి, కడుపు నిండా భోజనం పెట్టాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, నేను చెప్పే పనులు ప్రతిరోజు చేయవలసినవే. కానీ ఒకవేళ లేదండి MOHARRAM యొక్క పదవ తారీఖు ashura రోజు మేము ఏదైనా చెయ్యాలి, ఎలా చేయాలి అంటే నేను చెప్పే పనులు చేయండి. ఇన్షా అల్లాహ్ తప్పకుండా అల్లాహు తాలా మీకు పుణ్యాలు ప్రసాదిస్తారు. ఆ యొక్క పుణ్యాల ద్వారా మీరు స్వర్గానికి వెళ్తారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇస్లాం ధర్మంలో లేని విషయాలు, అపోహలు తీసుకువచ్చి వాటిని ఆచరిస్తే మనం దానివల్ల నష్టపోతాము తప్ప ఎటువంటి లాభం కూడా మనకి లేదు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దయచేసి గమనించండి. ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియజేయండి. ఇస్లాం గురించి మరింత సమాచారం తెలుసుకుంటూ ఉండడానికి మన యొక్క ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.